శ్రీరాముడు మరియు సీతాదేవి కథ. ప్రాచీన కాలంలో కోసల రాజ్యంలో అయోధ్య అనే పట్టణం ఉండేది. అక్కడ దశరథ మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. చాలా కాలం పాటు సంతానం లేక దుఃఖిస్తూ ఉండగా ఒకరోజు ఋషుల సలహా ప్రకారం పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. ఆ యాగం ద్వారా వచ్చిన పాయసాన్ని ఆయన భార్యలకి ఇచ్చాడు. ఫలితంగా కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు. శ్రీరాముడు సత్యవంతుడు, ధర్మపరుడు, ప్రజలందరికీ ఆరాధ్యుడు. ఆయన చిన్నప్పటినుంచే శౌర్యం, సహనం, వినయం, విద్యా నైపుణ్యంతో ప్రసిద్ధి చెందాడు. లక్ష్మణుడు ఆయనతో ఎప్పుడూ నీడలా ఉండేవాడు. కొంతకాలం తర్వాత వారు గురుకుల విద్య పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చారు. ఆ సమయంలో జనక మహారాజు తన కుమార్తె సీతాదేవికి స్వయంవరం ఏర్పాటు చేశాడు. జనకుడు ఒక శివధనుస్సును యుగాలుగా పట్టి ఎత్తగలవాడే సీతను పెళ్లి చేసుకోవచ్చునని ప్రకటించాడు. అనేకమంది రాజులు వచ్చి ప్రయత్నించారు, కాని ఎవ్వరూ ధనుస్సు ఎత్తలేకపోయారు. శ్రీరాముడు ధనుస్సును సులభంగా ఎత్తి విరగొట్టాడు. అందుకు ప్రతిఫలంగా సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. అనంతరం అయోధ్యకు తిరిగివచ్చాక దశరథుడు శ్రీరాముని రాజుగా నియమించాలనుకున్నాడు. కాని కైకేయి ఆమెకు ఇచ్చిన రెండు వరాలు అడిగి తన కుమారుడు భరతుడు రాజుగా ఉండాలని, రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలని కోరింది. రాజధర్మాన్ని పాటిస్తూ రాముడు అరణ్యవాసానికి సిద్ధమయ్యాడు. సీతాదేవి మరియు లక్ష్మణుడు ఆయనతో అరణ్యంలోకి వెళ్లారు. అరణ్యంలో శ్రీరాముడు అనేక రాక్షసులను సంహరించాడు. శూర్పణఖ అనే రాక్షసిని శ్రీరాముడు తిరస్కరించగా ఆమె లక్ష్మణుడి చేత అరచేతిని కోల్పోయింది. క్షణావేశంతో ఆమె సహోదరుడు రావణుని దగ్గరకు వెళ్లి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పింది. రావణుడు మాయతో మారీచుడిని ఉపయోగించి సీతను అపహరించాడు. శ్రీరాముడు మరియు లక్ష్మణుడు సీతను వెతుకుతూ కిష్కింధకు చేరుకున్నారు. అక్కడతో మిత్రత్వం ఏర్పడింది. వానరసేనతో కలిసి సీతాదేవి లంకలో ఉందని తెలుసుకుని హనుమంతుడు లంకకి వెళ్లి ఆమెను చూశాడు. ఆమెకు శ్రీరాముని ఉంగరాన్ని ఇచ్చాడు. ఆమె భరోసా పొందింది. తర్వాత శ్రీరాముడు వానరసేనతో కలిసి సముద్రాన్ని దాటి లంకపై యుద్ధం ప్రారంభించాడు. ఈ యుద్ధంలో అనేక రాక్షసులు, ఇంక్లూడింగ్ కుంభకర్ణుడు, ఇంద్రజిత్, చివరికి రావణుడు కూడా మరణించాడు. సీతను రాక్షసుల నుండి విముక్తి చేయగా ప్రజలకు తన పవిత్రతను నిరూపించేందుకు సీత అగ్నిపరీక్షకు సిద్ధమయ్యింది. అగ్నిదేవుడు ఆమె పవిత్రతను ధృవీకరించాడు.
అనంతరం వారు తిరిగి అయోధ్యకు వచ్చారు. ప్రజల సంతోషంతో రామ పట్టాభిషేకం జరిగింది. అయితే కాలక్రమేణా సీతపై ప్రజల సందేహాలు కలగడం వల్ల శ్రీరాముడు ఆమెను వాల్మీకి ఆశ్రమంలోకి పంపించాడు. అక్కడ ఆమె కుమారులు లవకుశులు జన్మించారు. వారు అస్త్రశాస్త్రాలలో నైపుణ్యం పొందారు. తరువాత రాముడి యజ్ఞంలో వారు పాల్గొని తమ తండ్రిని కలుసుకున్నారు. చివరికి రాముడు తన అవతారాన్ని ముగిస్తూ సర్వశక్తిమంతుడైన విష్ణువుగా తిరిగి భగవత్లోకానికి చేరాడు. సీతదేవి భూమిలోకి లీనమై భూమాదేవిగా తిరిగిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.